హాయ్ అండి, welcome to Sree's Little Kitchen. ఈరోజు మనం బాగా పండిపోయిన బనానాతో బ్రెడ్ చేసుకుందామండి. ఇది చాలా మాయిస్ట్గా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా మిగిలిపోయిన బనానాస్ ఉంటాయి కదండి, బాగా పండిపోయి ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా బ్రెడ్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి ప్రతి బైట్ కూడా మాయిస్ట్గా అండ్ ఫ్లఫీగా ఉంటుందండి. బిగినర్స్ కూడా ఈజీగా ట్రై చేయొచ్చండి. టీ టైంకి కానీ కిడ్స్కి స్నాక్గా పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఈజీ homemade రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఇలా బాగా పండిపోయిన బనానాస్ తీసుకుందామండి. ఇలా బాగా పండిపోతేనే మనకు కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మనం తొక్కు తీసి బౌల్లో వేసుకుందాం. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకుంటున్నానండి. వేసుకొని దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. షుగర్ అండ్ మన బనానాస్ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. మధ్యలో కొద్ది కొద్దిగా మనకు బనానా అనేది అలానే పీసెస్ పీసెస్గా ఉంటుందండి, ఉన్నా పర్లేదు, ఏం కాదు. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకుందామండి. మీకు కావాలంటే బటర్ అయినా గీ అయినా వేసుకోవచ్చు. ఇందులో అలాగే వన్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ కప్పు మైదా, అలాగే one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని ఇలా జల్లించుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా వాల్నట్స్ కూడా వేసుకుందామండి. మీకు ఇష్టమైతే చాకో చిప్స్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వాల్నట్స్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా లేట్ అయినా పర్లేదండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మన కేక్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. బ్రెడ్ టిన్ ఉంటుంది కదండి, అందులో నేను ముందే బటర్ పేపర్ వేసి ఆయిల్ స్ప్రెడ్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని ఒక టూ టైమ్స్ అలా ట్యాప్ చేస్తే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీనిపైన కొద్దిగా వాల్నట్స్ వేసుకోవాలండి. తర్వాత దీన్ని మనం టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసిన అవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర forty to forty five minutes bake చేసుకోవాలండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకు కేక్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఒక టూ అవర్స్ పక్కన పెట్టేస్తే మనకు కేక్ అనేది బాగా కూల్ అయిపోతుంది. అప్పుడు డిమోల్డ్ చేసుకొని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే మన banana cake రెడీ అయిపోతుందండి. చాలా మాయిస్ట్గా, సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు డెఫినెట్లీ నచ్చుతుంది. అలాగే ఒక మంచి స్నాక్ కూడా అవుతుందండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.